కాకినాడ జిల్లా Kirlampudi మండలం రాజుపాలెం గ్రామంలో పెద్దాపురం ఆర్డీఓ, హౌసింగ్ జిల్లా పీడీ తదితరులు సహాయక చర్యలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జిల్లా కలెక్టర్ షాన్ మోహన్, స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆదేశాలతో సహాయక చర్యలు చేపట్టినట్లు తెలిపారు. అధికారులు వరద ప్రాంతానికి వెళ్లి దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించి ఎంత మేరకు ఇళ్లు డ్యామేజ్ అయ్యాయో రిపోర్ట్ తయారు చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా housing PD Satyanarayana, Peddapuram RDO Sitaramarao, EE Gupta, DE V Srinivas, tahsildar Chiranjeevi, superintendent Satish, housing AE Bhavani, Rajupalem గ్రామ టీడీపీ నాయకులు గంధం ఈశ్వర్రావు, మాజీ ఎంపీటీసీ గొడే దొరబాబు, భూపాలపట్నం గ్రామ సర్పంచ్ వీరంరెడ్డి కాశీబాబు తదితరులు పాల్గొన్నారు.
హౌస్ కట్టుకుంటారు కదమ్మా, ఇల్లు కట్టుకుంటారు కదా, ఇల్లు ఇవ్వడానికైనా వచ్చారండి.
మట్టిగోళ్ళ కదా.
ఫస్ట్ 800 మినిట్స్లో ఫస్ట్ పేజీలో
ఓకే ఓకే ఓకే.
సార్ మాట్లాడుతున్నట్టు ఆవిడ ఆటోమేటిక్గా తట్టుకోలేక ఏడ్చేసింది.
ఎంతమంది పిల్లలు? ఓకే. ఏ చదువుతున్నారు? చదువుకున్నారా? ఉద్యోగం? కిడ్స్ ఎంత పర్సంటేజ్? ఇంట్లోనా?
అప్పుడు కూడా జేఈ గారు అందరూ కోఆపరేట్ చేశారండి. లేకపోతే అవసరం.
ఇంట్లోకి వచ్చేది నీళ్ళు
వచ్చేసిందండి, నీళ్ళలోకి వచ్చిందమ్మా. అది తీసుకొని పోతుందని కొంచెం నీళ్ళు
బిల్డింగ్ చేస్తారు కదమ్మా.
కట్టుకుంటామండి.
ఎంతమంది పిల్లలు?
నాకంటే ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
అబ్బాయి ఎక్కడ ఉంటాడు?
అబ్బాయి అద్దెంట్లో పోయింది.
పిల్లలు ఆడపిల్ల పెళ్ళి అయిపోయినాయా?
సార్ చెప్పండి, అమ్మాయి
పెన్షన్ వస్తుందా? ఈ అబ్బాయి ఎవరు? మీరమ్మా?
భర్త పోయింది.
మీరేనా? మరి పెన్షన్ వస్తుందా? ఎప్పుడు పోయాడు?
8 నెలలు అయిందండి.
అవునా?
ఏ గారు.
ఎప్పుడు పెట్టుకోవచ్చు.
అంటే మనం తెలిసిన ఎలక్షన్ కూడా
ఇటీవల సంభవించిన వరదలకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ గ్రామంకి విచ్చేయడం జరిగింది.
ఆయన ఇచ్చేస్తున్నాడు కరెక్ట్గా రండి. వచ్చాడు, మీరు ఏమైనా ఉన్నారా?
ఈ గ్రామం విచ్చేసినప్పుడు ఈ కాలనీలో ఉన్న చాలా హౌస్లు కూడా డ్యామేజ్ అయిపోయినాయి.
నలుగురు
అదేవిధంగా ఇంట్లోకి వరద నీళ్ళు వెళ్ళిపోవడం, అట్లాగే పంటలు దెబ్బతింటం కూడా జరిగింది. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇప్పుడు ఈ గ్రామంకి వచ్చి మనకి హౌసెస్ ఏ మేరకు డ్యామేజ్ అయినవి అని చూడమని చెప్పినారు. స్థానిక శాసనసభ్యుల వారు కూడా ఇప్పుడు మనం సమావేశం అవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మన స్థానిక తహసీల్దార్ గారు, ఎంపీడీ హౌసింగ్ ఎంపీడీఓ గారు, హౌసింగ్ డిపార్ట్మెంట్ ఈఈ గారు అందరూ కూడా వచ్చి హౌసెస్కి ఏ మేరకు డ్యామేజ్ అయిందని పరిశీలి చేసి ఒక నివేదికని తయారు చేసి గౌరవ కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుందండి.